దేవునికి స్తోత్రములు. దేవుని బిడ్డలారా, అంతా క్షేమంగా ఉన్నారండి. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క మహాకృప చేత అందరము కూడా క్షేమంగా ఉన్నామంటే దేవాతి దేవుని కృప. ఈ రోజు వరకు అందరము ఆయురారోగ్యాలుగా క్షేమంగా ఉన్నాం. దేవాతి దేవుడు మన పట్ల చేసే ప్రతి విధమైన మేలులు ఆయనకే మహిమ, ఘనత, ప్రభావాలు. అందరూ బాగున్నారండి. ఈరోజు దేవుని వాగ్దానం రాజుల మొదటి గ్రంథము మూడో అధ్యాయము పన్నెండవ వచనం. బుద్ధి వివేకములు గల హృదయము నీకిచ్చుచున్నాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సొలొమోను గారిని దేవుడు అడిగారు, నీకేం కావాలి అని. మరి సొలొమోను గారు ప్రార్థన చేసుకున్నారు, నాకు నీవు అప్పగించిన ప్రజలకు న్యాయం తీర్చడానికి బుద్ధి, జ్ఞానము, వివేకమీ దేవా అని అడిగారు. ఎంత చక్కటి ప్రార్థన చూడండి. దేవుడు ఆ మాటలు ఆలకించి ఆ ప్రార్థనకు ప్రతిఫలం ఇవ్వడానికి దేవుడు ఇష్టపడ్డారు. నీవు ఐశ్వర్యమైన నీ శత్రువులు ప్రాణాన్నైనా నువ్వు కోరలేదు కాబట్టి నువ్వు కోరుకున్నట్లే ఇస్తానని దేవుడు మరి చూడండి, బుద్ధి వివేకము మరి అటువంటి హృదయాన్ని దేవుడు సొలొమోను రాజుకి ఇచ్చారు. సొలొమోను అంతటి జ్ఞానం మరి ఇంకెవ్వరికీ లేదు. అలాగే నీ హృదయంలో చెడుతనం చెడుతనం పోవాలంటే బుద్ధి వివేకం ఉండాలి, జ్ఞానం ఉండాలి. అది నీవు కలిగి ఉండాలంటే దేవుని వల్లే రావాలి. నిజంగా నేటి కాలంలో హృదయాలు ఎంతగానో చెడిపోతూ ఉన్నాయి, భయంకరమైనటువంటి జీవితాలు. కానీ దేవాతి దేవుని మీద ఆధారపడి సంపూర్ణమైనటువంటి భయము భక్తి కలిగి ఉంటే, బుద్ధి జ్ఞానము నువ్వు కలిగి ఉంటే నువ్వు చెడు పనులు చేయవు, పరిశుద్ధమైన జీవితాన్ని కలిగి ఉంటావు, పాపానికి దూరంగా ఉంటావు. నేటి కాలంలో భయంకరమైనటువంటి పాపం పరిపక్వం అయిపోతూ ఉంది. నీ హృదయములో చెడుతనాన్ని నుండి విడుదల పొందావా? ప్రియమైన సహోదరి సహోదర, వివేకము కలిగి దేవుణ్ణి ప్రార్థిస్తున్నావా? బుద్ధి జ్ఞానం వివేకం నీకు ఇస్తానని దేవుడు మాట్లాడుతున్నారు. నీ హృదయం పవిత్రంగా ఉండాలని దేవుని ఉద్దేశం. దేవుడు నీ నుంచి ఏమీ కోరలేదు. హృదయశుద్ధి గలవారు ధన్యులని దేవుని లేఖనం చెప్తూ ఉంది. కాబట్టి మరి బుద్ధి వివేకాలు నీకు మంచి హృదయాన్ని దేవుడు ఇవ్వడానికి ఇష్టపడుతున్నారు. మరి నీవు ఆయనకు లోబడుతున్నావా? ఆయన్ని నువ్వు ప్రార్థించి ఆయన సన్నిధానములో నాకు వివేకమే దేవా, ఆలోచన ఇయ్యి ప్రభువా, మరి నువ్వు నాకుంటే చాలని ప్రభుని వేడుకో.
మరి దేవుడైతే బుద్ధి జ్ఞానములు వివేకమే కాకుండా సొలొమోను రాజుకి ఐశ్వర్యం ఘనతలను కూడా ఇచ్చారు. దేవునికి అనుకూలమైన ప్రార్థన చేస్తే నిన్ను కూడా ఆయన హెచ్చించి ఐశ్వర్యవంతులుగా చేస్తారు, గొప్పవారిగా చేస్తారు, గనులుగా చేస్తారు. ఆశీర్వాదాలు దీవెనలు దేవుని చేతిలో ఉన్నాయి. కాబట్టి నువ్వు దేని కొరకు ఎదురు చూస్తున్నావు? నీ హృదయవాంఛ తీర్చే దేవాతి దేవునికి భయపడుతున్నావా? ప్రియమైన సహోదరి సహోదర, దేవాతి దేవుని గూర్చిన విశ్వాసం నీ అంతరాత్మలో కలిగి ఉంటే ఇప్పుడే జ్ఞాన వివేకాలు యేసునామములో నీకును కలుగునుగాక. పరిశుద్ధుడైన దేవునికి నీవు లోబడు, దేవుడు నిన్ను ఆశీర్వదిస్తారు. ఏ విషయంలో భయపడకండి. అంతా క్షేమంగా ఉన్నారండి. ప్రార్థించుకుందాం. ప్రేమ నమ్మకమైన మా తండ్రి, గొప్ప దేవ, పగటికి పగలు రాత్రికి రాత్రి మమ్మల్ని కాపాడుచున్న మా దేశాన్ని, దేశ నాయకులను కాపాడండి. మా దేశ ప్రజలందరినీ రక్షించండి. ముఖ్యంగా విదేశ స్వదేశాల బిడ్డలను కాపాడండి. రోగులైన వారిని స్వస్థపరచండి, అక్కర్లో ఉన్న వారికి తీర్చండి. యేసయ్యా నీకు వందనాలు ప్రభువా. యవన బిడ్డలను కాపాడండి. ముఖ్యంగా నా తండ్రి, ఇదిగో నా తండ్రి, రుణాలు, సమస్యలు, ఆర్థిక పరిస్థితులు, ఆయా కష్టాలు ఉన్న బిడ్డలకు నీ నామంలో విడుదల కలుగునుగాక. నీకు అసాధ్యము లేదు. నీపై ఆధారపడిన వారిని ఎప్పుడు సిగ్గుపడనివ్వలేదు. సర్వ ప్రపంచాన్ని చల్లగా కాపాడండి. మా ప్రార్థనలకు ప్రతిఫలాలు ఇచ్చి మహిమ పొందు శక్తి గల యేసయ్య నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మా కొరకు, పరిచర్య కొరకు అందరూ ప్రార్థించండి. ప్రభువారు మిమ్మలను, మీ బిడ్డలు, మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.